శ్రీముఖి అయితే అంటుంది కదా, కష్టం దాటకుండా కంచుకోటలో అడుగుపెట్టిన చరిత్ర ఒక్కరిది కూడా లేదు. ఈ అగ్ని పరీక్ష అనే కష్టాన్ని దాటి ఆ బిగ్ బాస్ అనే కంచులోకి అడుగుపెట్టేది ఎవరో తెలుసుకోవాలంటే ఇవాళ అగ్ని పరీక్షను మొదలు పెట్టాల్సి ఉంటుంది అని అయితే శ్రీముఖి అంటుంది. సో క్యాండిడేట్స్ని అయితే ఈరోజు మన జడ్జిలు ఎలాంటి ప్లాన్తో వస్తున్నారో చూడ్డానికి వెయిట్ చేస్తున్నారా అంటూ జడ్జెస్ని అయితే స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తుంది శ్రీముఖి. సో నవదీప్ గారు డ్యాన్స్ చేసుకుంటూ అయితే జోష్లో వస్తాడనమాట. సగం అగ్ని పరీక్ష అయిపోయింది, సగం మిగులుంది కాబట్టి మీకు వచ్చే అవకాశాలను బట్టిలో దృష్టి పెట్టుకొని ఆడండి అంటూ అభిజిత్ అయితే అంటారు. సో వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ చెప్పి ఆల్ the best అయితే కంటెస్టెంట్స్కి చెప్తారనమాట. ఈరోజు ఆడే గేమ్లో మాత్రం లక్ ఫేవర్ చేస్తుంది, ఎవరికి ఎంత లక్ ఉందో చూద్దామంటూ నవదీప్ గారు అంటారు. ఎల్లో చూస్తే మీకు ఏం గుర్తుకు వస్తుంది అని నవదీప్ అడిగితే కంటెస్టెంట్స్ అంటారు రాంగ్ అని తెలుస్తుంది అని అంటారు. అయితే నవదీప్ గారు ఆ ఎల్లో కార్డు వివరిస్తూ చెప్తారు, ఈరోజు ఈ ఎపిసోడ్లో ఎవరు ఎక్కువ చేస్తే వారికి అయితే ఈ ఎల్లో కార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా ఈ ఎల్లో కార్డ్ 2 టైమ్స్ ఎవరికి వస్తాయో వాళ్ళు డైరెక్ట్గా ఇంటికి వెళ్తారు అంటూ కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆడండి అంటూ తనైతే వార్నింగ్ ఇస్తాడనమాట కంటెస్టెంట్స్కి. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అంటూ అయితే నవదీప్ మళ్ళీ అంటాడు. బిందు అంటుంది, లైఫ్లో మనం దేనికి ఎంత పోటీ పడినా కరెంటు పోల్ అంత కష్టం ఉంటే సరిపోదు, టూత్ పిక్ అంత అదృష్టం కూడా ఉండాలి. ఈ 15 మెంబర్స్లో ఎవరు ఆ అదృష్టవంతులో ఈరోజు తెలుస్తుంది అంటూ అంటుంది. సో మనం మినీ పరీక్ష అయితే రంగం సిద్ధం చేయాలి అంటూ ఒక బాక్స్ అయితే అక్కడ పెడతారు. సో ఆ టాస్క్ గురించి అయితే శ్రీముఖి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇందులో ఏముంది అనుకుంటున్నారు అని కంటెస్టెంట్స్ని అడిగితే మాత్రం వాళ్ళు బాల్సా ఆర్ చిట్టీలు అని అయితే చెప్తారు. ఒకరి తర్వాత ఒకరు రండి, ఈ బాక్స్లో ఒక ఆబ్జెక్ట్ ఉంటుంది, ఆ ఆబ్జెక్ట్ని పట్టుకొని మీరైతే ఇక్కడ లైన్లో నిల్చోండి అంటూ శ్రీముఖి అయితే వారికి గేమ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ కంటెస్టెంట్స్ శ్రీజ వచ్చేసి ఆపిల్ తీస్తుంది, ప్రియా వచ్చేసి కివి, పవన్ కళ్యాణ్ వచ్చేసి అరటిపండు, కల్కి డ్రాగన్, డీమాన్ పవన్ ఆరెంజ్, దివ్య వచ్చేసి సీతాఫల్, ప్రసన్న వచ్చేసి దానిమ్మ పండు, అనుష వచ్చేసి మ్యాంగో, హరీష్ వచ్చేసి జామకాయ, శ్వేత వచ్చేసి పేర్, నాగా వచ్చేసి గ్రీన్ యాపిల్, డాలియా వచ్చేసి అరటిపండు, షాకీబ్ ఏమో గ్రీన్ యాపిల్, శ్రియా మనీష్ను ఒకేసారి తీయమంటది. ఒకరికి మోసంబి, ఒకరికి గ్రీన్ యాపిల్ అనేది వస్తుంది అన్నమాట. సేమ్ ఫ్రూట్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళు ఒక సైడ్ నిల్చోండి అంటూ శ్రీముఖి చెప్తే మనీష్ మర్యాద, షాకీబ్, నాగకి వీళ్ళు ముగ్గురికి సేమ్ గ్రీన్ యాపిల్ అనేది వస్తుంది.
సో వీళ్ళకి అడ్వాంటేజ్ ఏంటి అంటే వీళ్ళు లీడర్షిప్స్, ఈరోజు లీడర్షిప్స్ వీళ్ళే అన్నమాట. వీళ్ళకి లక్. ఈరోజు గేమ్ వచ్చేసి మెంటల్ గేమ్ అన్నమాట. సో బుద్ధి బలం అంటూ అభిజిత్ చెప్తాడు. ఈ ముగ్గురికి సంబంధించి టీమ్ సెలక్షన్స్ అనేవి మా దగ్గర ఉన్నాయి, అవి మాకు మాత్రమే తెలుసు. సో మీరు మా ముగ్గురు దగ్గర ఈ కార్డ్స్ ఉన్నాయి, ఎవరైతే ఎవరికి పిక్ చేసుకుంటారో ఆ కార్డ్స్లో వాళ్ళ వాళ్ళ నేమ్స్ ఉన్నాయన్నమాట. సో మీరే పిక్ చేసుకోండి మీకు నచ్చిన వాళ్ళను అంటూ జడ్జెస్ అయితే చెప్తారు. బిందును అయితే మనీష్ సెలెక్ట్ చేసుకుంటాడు. షాకిబ్ వచ్చేసి నవదీప్ కార్డు సెలెక్ట్ చేసుకుంటాడు. అభిజిత్ వచ్చేసి నాగా సెలెక్ట్ చేసుకుంటారు. ఈ కార్డ్స్ అనేవి తీసుకొని ఓపెన్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళకు ఒక నెంబర్స్ అనేవి వస్తాయన్నమాట. ఆ నెంబర్స్ని బట్టి వాళ్ళ టీమ్స్లో ఎంతమంది రావాలో అనేది ఎన్నుకోవడం జరుగుతుంది. మనీష్కి 6 వస్తుంది, నాగాకి 4 వస్తుంది, సో షాకిబ్కి 2 వస్తుంది. సో వాళ్ళు ఆ మెంబర్స్ని ఎంచుకోవాలి. అలాగే వీళ్ళకు లీడర్ బ్యాడ్జ్ అనేది శ్రీముఖి అయితే వీళ్ళ ముగ్గురికి పెట్టేస్తుంది. సో తర్వాత టీమ్ సెలెక్షన్స్ అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో మనీష్ టీం వచ్చేసి బ్లూ టీమ్, నాగా టీం వచ్చేసి రెడ్ టీమ్, షాకిబ్ టీం వచ్చేసి ఎల్లో టీం అన్నమాట. అగ్ని పరీక్షలో విజ్ఞాన పరీక్ష అంటూ ఒక డైలాగ్ అయితే కొడతాడు నవదీప్. కొన్ని పిక్చర్స్ అయితే చూపిస్తారు, అవి ఎవరు ఆన్సర్ చేస్తారో వాళ్ళు విన్ అన్నట్టు. ఒక బ్లాక్ బోర్డ్ అయితే వాళ్ళకు పాయింట్స్ రాయడానికి పెడతారు. ముగ్గురు టీంలో నుంచి తలా ఒకరు రావాల్సి ఉంటుంది. ఒకవేళ బెల్ కొట్టినాక ఎవరైతే ఆన్సర్ చెప్పారో వాళ్ళు ఆ ఒక గేమ్లో పార్టిసిపెంట్ అనేది చేయరు, మళ్ళీ నెక్స్ట్ అయితే చేయొచ్చు అనమాట. సో ఇట్లా కొన్ని కొన్ని గేమ్స్ జరుగుతూ ఉంటాయి, కొందరు చెప్తూ ఉంటారు. ఈ గేమ్లలో అన్నింట్లో మాత్రం శ్రీజ అనే అమ్మాయి అయితే చాలా బాగా యాక్టివ్గా ఆడుతుంది. తనే ఒక 3 పాయింట్స్ తెస్తుంది అనమాట రెడ్ కలర్ టీమ్కి. మర్యాద మానేష్ ఈ గ్రూప్ నుంచి 6 మెంబర్స్ ఉంటారు కదా, సో ఒకరిని పంపించినాక మళ్ళీ ఇతనే ఈ గ్రూప్ లీడరే ఊకే రావడం జరుగుతుంది. ఆ గ్రూప్లోనైతే చిన్న స్మాల్ డిస్కషన్ చేసుకుంటారు, మమ్మల్ని ఎవరిని పంపించట్లేదు, తనే వస్తున్నాడు, తనే ఇంటెలిజెంట్ అనుకుంటున్నాడు, మేము ఇంటెలిజెంట్ కాదా అని వాళ్ళైతే కొంచెం ల్యాగ్ చేస్తారనమాట. కొంచెం డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. మొత్తానికి అయితే red colour team Nag team అనేది గెలుస్తుంది. సో ఈ టీంలో ఎవరైతే ఓట్ అప్పీల్కి చెప్పాలో మీరే నిర్ణయించుకోండి అని నాగేష్కి చెప్తే తను మాత్రం ప్రియాని సెలెక్ట్ చేస్తాడు. తనైతే ఓట్ అప్పీల్ అనేది రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు వరెస్ట్ ప్లేయర్ వచ్చేసి ఎవరు అని శ్రీముఖి అడిగితే నవదీప్ వాళ్ళు జడ్జెస్ అయితే మనీష్ మర్యాదకి అయితే వరెస్ట్ ప్లేయర్ ఇస్తారు. అలాగే ఎల్లో కార్డ్ ఇవ్వడం జరుగుతుంది. తను బాగా ఆడతారు అనుకుంటారు కానీ ఈరోజు మంచిగా ఆడడనమాట. సో నాగకి అయితే స్టార్ ఇవ్వడం, బెస్ట్ పర్ఫార్మెన్సర్గా స్టార్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా స్టార్ ఇచ్చినందుకు ఓట్ అపీల్ కూడా వేసుకునే ఛాన్స్ అనేది నాగకి వస్తుందన్నమాట. సో తన తరపు నుంచి తనైతే ఓట్ అపీల్ కోసం అనేది మన ఆడియన్స్తోనైతే మాట్లాడడం జరుగుతుంది, రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది ఓటేయమనేసి. సో రేపటి ఎపిసోడ్లో కలుద్దామంటూ శ్రీముఖి అయితే బాయ్ బాయ్ చెప్తుంది. మీకు అయితే ఈ బిగ్ బాస్ ప్రోగ్రామ్ నుంచి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మీకు నచ్చితే కనుక లైక్, సబ్స్క్రైబ్ చేయండి.